నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి హోదాలో శ్రీకాకుళం జిల్లాలో ఈ నెల ఇరవైన పర్యటించనున్నారు. ఇచ్చాపురం నియోజకవర్గం కవిటి మండలం రాజాపురం గ్రామాన్ని సందర్శించనున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల పాలన నేపథ్యంలో ఇది మన ప్రభుత్వం పేరిట రాజాపురంలో రచ్చబండ కార్యక్రమంలో సీఎం పాల్గొంటారు. శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు రోజుల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రగతిని ప్రతి ఇంటికి చేరవేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం రాజాపురం వస్తున్న collector Swapnil Dinakar, S P K V Maheshwar Reddy, Ichchapuram M L A Bendalam Ashok పర్యటన ఏర్పాట్లపై సందర్శించారు. కార్యక్రమం నిర్వహణకు మరికొన్ని గంటలే గడువు ఉండడం, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తరువాత ముఖ్యమంత్రిగా తొలిసారి చంద్రబాబు నాయుడు జిల్లాకు రావడంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు అధికార యంత్రాంగం ముమ్మర ఏర్పాట్లు చేస్తోంది. మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు. రాజాపురం గ్రామ సభ నిర్వహించే రచ్చబండ వేదిక ఏర్పాటు, అలాగే తొలుత నలుగురు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి వారితో ముచ్చటించే కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను వారు స్వయంగా పరిశీలించారు. ఎమ్మెల్యే బెందాళం అశోక్తో కలిసి స్థానిక యంత్రాంగానికి ఈ సందర్భంగా ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. ఈ పర్యటనలో joint collector Farman Ahmed, R D O Bharat Nayak, A S P Srinivasarao, D S P Vivekananda, D R D A P D Kiran Kumar, R and B S E John Sudhakar తదితరులు ఉన్నారు.
ఇక్కడే.